మంచిది, మనం ముగింపు ప్రార్థన చేసుకుంటాము. దానికి ముందు I would like to invite మన ఆత్మీయ తల్లి గారు శ్రీమతి సత్య విజయ్ కుమార్ గారిని వేదిక మీద రావాల్సింది కోరుతున్నాం, along with Missus Blessy Wesley గారు. ఈరోజు Mother's Day. We respect all the mothers and we pray for them. వారి కోసం ప్రార్థన చేస్తున్నాం. మన ఆత్మీయ తల్లి గారు మన మధ్యలో చాలా సంతోషం. వారు ఒక రెండు మాటలు చెప్పి ముగింపు ప్రార్థనలు నడిపిస్తారు. ఒకసారి మన ఆత్మీయ తల్లి గారికి మన అభినందన తెలియజేద్దాం. We wish you very very happy Mother's Day. I can say she is the best mother. మరి మా ముగ్గురిని కూడా దేవుని పరిచర్యలో నిలబడ్డానికి మా కోసం ఎంతో ప్రయాసపడిన మా తల్లిని బట్టి నేను ప్రభువుని స్తుతిస్తాను. ఆమె ప్రార్థనలు చాలా మాకు ధైర్యం. మా తల్లిగారు ఏదైనా ఒక విషయంలో ప్రార్థన చేశారంటే దేవుడు ఆ ప్రార్థన వింటారు. అలాంటి గొప్ప ఆధిక్యత ప్రభువు ఇచ్చారు. వారిని బట్టి ప్రభువుని స్తుతిస్తున్నా. Very soft and very kind. కొంచెం కొన్ని కొన్ని సందర్భాల్లో కొంచెం కఠినంగా ఉన్నట్టు కనబడతారు, కానీ she is full of love and compassion. ఈరోజు మేము అలవర్చుకున్న ప్రతి లక్షణం కూడా దేవుని సేవలో అనేక మందికి సహాయం చేయడం కావచ్చు, దేవుని పరిచర్యలో మేము వాడబడ్డాం. మా తల్లిదండ్రులు మాకు ఇచ్చిన ఆస్తి, అందును బట్టి నేను చాలా ప్రభువుని స్తుతిస్తాను. God bless you and love you. ఈ సందర్భంలో షకీనా గ్లోరీ అక్కను కూడా జ్ఞాపకం చేసుకోవాలి. తను కూడా మా కుటుంబంలో నా సహోదరుని కాదు కానీ అనేక మందికి స్ఫూర్తిగా ఒక ధైర్యం. షకీనా అక్కను చూసామంటే ఒక ధైర్యం. అదేవిధంగా బ్లెస్సీ వెస్లీ గారు, God is using her in a mighty way. చాలా బలమైన రీతిలో బ్లెస్సీ గారిని దేవుడు వాడుకుంటున్నారు. నిస్సీ పౌల్ గారిని కూడా ప్రభువుని స్తుతిస్తున్నాం. And we thank all the mothers in our church. మన సంఘంలో ప్రాముఖ్యంగా ఆన్లైన్ వ్యూవర్స్ ఉన్న ప్రతి ఒక్కరిని బట్టి నేను ప్రభువుని స్తుతిస్తున్నాను. ఆత్మీయ తల్లి గారు ఒక రెండు మాటలు చెప్పి ముగింపు ప్రార్థనలో మనం నడిపిస్తారు.
దేవునికి స్తోత్రం. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మరి ఈ సంవత్సరంలో రెండు సార్లు నేను సిక్ అయ్యి హాస్పిటల్ అడ్మిట్ అయ్యాను.
భయంకరమైన స్థితిలో నుంచి దేవుడు నన్ను తప్పించాడు. ఇప్పుడే నా కుమార్తె ఫోన్ చేసి, మమ్మీ గుడ్ ఫ్రైడేకి ఎక్కడా ప్రార్థన లేదు, ఈస్టర్లో లేవు, థర్టీ ఫస్ట్ నైట్ లేవు, అయినా దేవుడు నేను క్షేమంగా ఉంచి మరలా నిన్ను అక్కడికి చేర్చాడు కదా మమ్మీ అని ఇప్పుడే ఫోన్ చేసింది మా అమ్మాయి. నేను మరొకసారి జ్ఞాపకం చేసుకున్నాను. మరి ఎందుకో ఆ పరిస్థితులన్నీ దేవుడు తప్పించి మీ దగ్గర ఉండాలా, నా కుటుంబంలో నా బిడ్డలతో నేను ఉండాలని మరి గత శనివారం పోరాడి వచ్చాను. మా అమ్మాయి ఇంకా వెళ్ళొద్దు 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 అని కూర్చుంది. మరి దేవుడి కృప చొప్పున నాకు కొంచెం ఆరోగ్యం ఇచ్చాడు. ఇంకా పరిపూర్ణమైన ఆరోగ్యం కావాలా. మరి నా బిడ్డలు ఇంతటి వారై అంత గొప్ప సేవలు ఎదుగుతున్నారంటే అంతకంటే నాకు గర్వం ఇంకోటి లేదు. అలాగే నేను అతిశయంగా ఎక్కడ గొప్పలు చెప్పుకోను, కానీ ప్రభు దగ్గర ప్రార్థన చేస్తాను, ఇంకా బిడ్డలు ఎదగాలి. రాత్రి ఓ పాస్టర్ గారు వచ్చి ఏదో మాట్లాడుతుంటే మీరు మాకు తల్లి అన్నారు. తల్లి అయితే ఏమిలేండి, మిమ్మల్ని ఎలా చూడాల్సి వస్తుంది అన్నాను. అంటే నా పిల్లలు అంత ఎత్తుగా ఎదిగారని నేను అతిశయపడుతున్నాను. దేవుడు ఇంకా నా బిడ్డలను అది ఆశీర్వదించి అనేకమైన కృపలతో నింపబడాలని ప్రార్థన చేస్తున్నాను. అలాగే సంఘ విశ్వాసులైన మిమ్మల్ని అందరినీ కూడా దీవించి ఆశీర్వదించాలని నా కోరిక.
మదర్స్
ఈరోజు హ్యాపీ మదర్స్ డే అని ఈ ఉదయమే చూశాను నేను. మా అబ్బాయి ఇలా పిలిచాడు, హ్యాపీ మదర్స్ డే. మీ అందరికీ నేను చెప్తున్నాను, స్త్రీలందరూ మదర్సే కనుక మీ అందరికీ నేను చెప్తున్నాను హ్యాపీ మదర్స్ డే. మరి నెక్స్ట్ ఇయర్ కూడా ఇంకా కొంతమంది మదర్స్ లేవాలా. దేవుడు ఇంకా ఆశీర్వదించి బలపరచునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, దయామయుడా, నీకు వందనాలు నాయనా. ఈ సమయంలో మా ప్రభువా, ఈ ఉదయకాలం నుండి ఇంతవరకు నీ సన్నిధి ఉంచావు. ఈ ఆరాధనలో మీరు తోడుగా ఉన్నారు. విన్న ఈ మాటలు మా హృదయాల్లో ఉంచండి దేవా. స్త్రీలను గూర్చి మేము విన్నాం ప్రభువా, ఆ స్త్రీలు ఏ విధంగా నాయనా గొప్ప ప్రయోజకుల్ని చేసినటువంటి యోకెబెదు వలె దేవా మా ప్రభువా మేమందరం ఉండగలటకు సహాయం చేయండి. మోషే అంతటి సాహస వీరులను మా కుటుంబంలో నుంచి, మా సంఘములో నుండి లేపగలిగేటువంటి యోధులంగా మమ్మల్ని చేయండి. నీ కృప చూపించండి, బలపరచండి. ఇదన వచ్చిన ప్రతి బిడ్డను ఆశీర్వదించండి. ఎవరెవరి సమస్యలతో, ఇరుకులతో, ఇబ్బందులతో వచ్చారో అవన్నీ కూడా మీరు తీర్చి సంతోషంతో గంతులు వేయచ్చు నీ సన్నిధిలో ఆనందించేవారిగా చేసి మీరే బలపరిచి దీవించమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్.